October thirty first కదా రిలీజ్ మరి?
అక్టోబర్ థర్టీ ఫస్ట్, మీ సెవెంటీన్త్ కదా, నాకంటే ముందు నువ్వు వస్తుంది.
మాకు అవును అవును పదమూడు రోజులు బాగా వచ్చింది.
బాగా వచ్చింది. నాకు అన్ని టీజర్లు ట్రైలర్లు అన్నీ నచ్చింది నాకు.
Thank you.
అంటే మళ్ళీ నాకు ఏంటంటే ఇంతకుముందు చూసి చేసిన సినిమాలకి అంటే ఇది కొంచెం నాకు ఇష్టమైన సినిమా కృష్ణలీల, కృష్ణ లీల.
Krishna and his Leela. అవును అవును
మళ్ళీ నాకు కృష్ణ లీల కంటే లైక్ ఆల్మోస్ట్ ఒక టెన్ టైమ్స్ ఎనర్జీ దీంట్లో కనిపిస్తుంది.
రైట్.
అది కొంచెం సటిల్గా ఉంటుంది కదా, దీంట్లో చాలా బాగుంది.
అవునన్న, అప్పుడు అంత తెలియదు యాక్చువల్లీ ఎనర్జీ సినిమాలో ఎలా హోల్డ్ చేయాలి అంటే మేమే రాసుకుని మేము అదే అదే
ఎవరు ఎవరు చేయరు, చూసి వాళ్ళు మేమేం చెప్తాం. ఇప్పుడు నా గురించి ఇప్పుడు ఇప్పుడు బేసిక్గా ఎనర్జీ అనే వర్డ్ అంటే ఎవర్షన్ వచ్చింది నాకు. సార్ ఎనర్జీ ఎలా ఎలా మెయింటైన్ చేయటం ఏంటారా బాబు, అది అంతే, ఏం చేస్తాం, అది అలా ఉంది అది అంతే. సో ఎనర్జీ అనే వర్డ్ అంటే నాకు అసలు, సో నేను నాకు టీజర్ కానీ మనం నిన్న మనం రిలీజ్ అయిన సొగసు చూడడం సాంగ్ కానీ, అమ్మాయిలు ఇద్దరు బాగున్నావు, నాకు ఆ డైలాగ్ బాగా ఇష్టం.
సాంగ్ వచ్చి
అతని దగ్గర పేరేంటి హర్ష, వద్దు నాకు ఇది వద్దు, అన్నీ బాగున్నాయి.
నాకు వద్దు ఇది. Thank you thank you thank you అన్న.
Yeah, so I wish you all the very best. ఆ సినిమా చాలా బాగుంటుంది,
మీకు నేను ఆల్ బెస్ట్ చెప్పక్కర్లేదు, ఇందాక చూసిన ట్రైలర్ చూస్తే అర్థమైంది ఒక నాచ్ హైయర్ ఉంది సార్.
మంచి commercial with బా with Bhanu's entertainment and వాళ్ళు Already వాళ్ళు సొగసు చూడతారు అవన్నీ చేశారు కదా.
Full full blown commercial entertainment.
సో ఒక రకమైన హ్యూమర్ భానుది, నాకు ఇష్టం అది.
అవును అవును
సో దీంట్లో అది బాగా వర్కౌట్ అవుతుందని let's hope the best.
లేదు కనిపిస్తుంది. The trailer look bigger than your previous films also.
Good. అబ్బా
No definitely. అంటే I feel మధ్యలో వచ్చిన టైగర్ నాగేశ్వరరావు అండ్ ఈగల్ నాకు పర్సనలీ మిమ్మల్ని నాకు ఆ యాంగిల్లో చూడడం నాకు చాలా ఇష్టం.
ఈగల్ కానీ జనాలకి అది అఫ్కోర్స్ అంటే కాదు, అక్కడే ఆ సినిమాల విషయాలు ఏం ఆడుకుంటాం లేదు, దానికి ఇంకో ఎపిసోడ్ చేద్దాం, ఇంకో ఎపిసోడ్ చేయాలి అది.
బట్ ఫ్యాన్స్ ఇంకా
బట్ నా ఫేవరెట్ సినిమాలు అయ్యాను ఈగిల్ క్యారెక్టర్ కానీ ఆ రెండు క్యారెక్టర్స్ నా ఫేవరెట్, నా కెరీర్లోనే like one of the best.
నాకు నా ఆటోగ్రాఫ్ కూడా చాలా ఇష్టం.
Yeah, I like super films, అందుకే అందుకే అది పెద్దగా వర్కౌట్ అవ్వాలి. సర్లే, it's okay fine.